న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన మమ్దానికి cpm రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది దేశంలోని వామపక్ష శక్తులకి, అభ్యుదయ ప్రగతిశీల శక్తులందరికీ కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రపంచం కొత్త గమనం వైపు ప్రయాణిస్తుందని చెప్పడానికి ఇది సంకేతం. ఈరోజు అమెరికా కార్పొరేట్ గడ్డ మీద, ఒక ప్రపంచ పెట్టుబడిదారు వ్యవస్థ కేంద్రంగా ఉన్నటువంటి అమెరికాలో, అందులోనూ న్యూయార్క్లో ఓ ప్రత్యామ్నాయ గళాన్ని అక్కడ ప్రజలు, ప్రత్యేకించి యువతరం ఎన్నుకున్నది. దీన్ని అణచాలని ట్రంప్, రిపబ్లికన్లు, ఆయన మద్దతుదారులు చేసినటువంటి ప్రయత్నం పూర్తిగా విఫలమైంది. కార్పొరేట్ కుట్రలు విఫలమైనవి. ఈరోజు కార్పొరేట్లు చేస్తున్న దోపిడీకి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా సాగే పోరాటాలకు తప్పనిసరిగా ఇది విజయం, ఇది ఒక స్ఫూర్తిని ఇస్తుంది. ఆయన డెమోక్రటిక్ పార్టీ తరఫున ఎన్నికైన ఒక సోషలిస్టు భావాలు కలిగినటువంటి అభ్యుదయవాది. ఆ రకంగా ప్రగతిశీల శక్తులందరికీ ఈ మార్పు ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని సూచిస్తుంది. మరోసారి cpm తరఫున ఈ న్యూయార్క్ ప్రజలకి అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా cpm కలిసి ఇతర వామపక్ష పార్టీలు, శక్తులు అందరూ కూడా ఈ అభినందన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని చెప్పి కోరుతున్నాను.